దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే కనికరాన్ని చూపిస్తారో వారి కనికరాన్ని పొందుకుంటారు. ఎందుకంటే కనికరం గలవారు ధన్యులు. మనం మన అనుదిన జీవితంలో ఎదుటివారి పట్ల కనికరాన్ని చూపుతున్నామా, లేకపోతే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నామా ఒకసారి గమనించుకోవాలి. ప్రియ సహోదరులారా, ప్రతి ఒక్కరికి కూడా ఒక మనస్సాక్షి అంటూ ఉంటుంది. మనం ఎదుటివారిని కోప్పడేటప్పుడు కారణం లేకుండా అకారణంగా వారిని తిట్టినప్పుడు వారు బాధపడుతూ ఉంటారు. తర్వాత మనం ఆలోచించి, అయ్యో నేను అనవసరంగా ఈ మాట అన్నాను అని బాధపడుతూ ఉంటాం. అది ముందుగానే మీ యొక్క మాట తీరుని సరిచేసుకుని వారితో సమాధానంగా మాట్లాడితే వారు మీ పట్ల ఎంతో అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. ప్రియ సహోదరులారా, దేవుడు మన ఎడల కనికరాన్ని చూపుతున్నాడు. అదేవిధంగా దేవుని యొక్క మాదిరిని అనుసరిస్తున్న మనం కూడా ఎదుటివారి పట్ల కనికరాన్ని చూపించాలి. ఆయన యొక్క మాదిరిని మనం అలవర్చుకోవాలి. ప్రియ సహోదరులారా, పుట్టుగుడ్డువాడు చూపులేక బాధపడుతూ దేవుడు ఆ మార్గం గుండా వెళ్తున్నాడని తెలిసి దావీదు కుమారుడా అని బిగ్గరగా కేకలు వేసి దేవుణ్ణి పిలిచినప్పుడు దేవుడు అతని వద్దకు వచ్చి, నేను నీకేం చేయగోరుతున్నాను అని అడిగినప్పుడు, నేను చూపును పొందగోరుతున్నాను అంటే దేవుడు అతని ఎడల కనికరపడి అతనికి చూపును ప్రసాదిస్తాడు. ప్రియ సహోదరులారా, అదేవిధంగా పక్షవాయువు గలవారిని చూచి వారు ఇంటి పైకప్పు నుండి అతన్ని దించినప్పుడు దేవుడు అతని ఎడల కనికరపడి అతన్ని స్వస్థపరచడం మనం చూస్తాం. తిరిగి అతను అతని పరుపెత్తుకుని వెళ్ళటం మనం బైబిల్ గ్రంథంలో విన్నాం. ప్రియ సహోదరులారా, మీరు ఏ విషయంలో అయినా సరే దేవుడు మన ఎడల గొప్ప కార్యాలని చేయటానికి సిద్ధంగానే ఉన్నాడు. మన ఎడల కనికరాన్ని చూపుతూనే ఉన్నాడు. చనిపోయిన లాజర్ని ఆ యొక్క తల్లి కళ్ళలో ఉన్న దుఃఖాన్ని చూసి ప్రభు ఆమె పట్ల జాలిపడి కనికరపడి అతన్ని బ్రతికించడం మనం గమనించాం. ప్రియ సహోదరులారా, మీరు కూడా ఎదుటివారి పట్ల కనికరాన్ని అలవాటు చేసుకోవాలి. మీరు ఎంతైతే కనికరంతో ఉంటారో అంత కనికరాన్ని పొందుకుంటారు. ప్రభు మీ పట్ల తన యొక్క కనికరాన్ని చూపిస్తూ ఉంటాడు. మనం ఆయన బిడ్డలం, ఆయన స్వరూపులం కాబట్టి మనం ఆయన్ని అనుసరించి నడుచుకోవాలి. ప్రియ సహోదరులారా, దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకున్నప్పుడు మనం విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంటాం. మనకు తెలియకుండానే పాపం చేయాలన్న ఆలోచన మన హృదయంలోంచి తొలగిపోతుంది. పవిత్రుడైన దేవునికి బిడ్డలైనటువంటి మనం పవిత్రంగా జీవించాలి, నీతిని అనుసరించి నడుచుకోవాలి, ఎదుటివారి పట్ల కనికరాన్ని చూపించాలి, పెద్దవారిని గౌరవించాలి. ప్రియ సహోదరులారా, దేవుడు మనకు ఉపదేశించినటువంటి 10 ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞలన్నింటినీ కూడా మనం పాటించాలి. నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని ఉంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. వారిని బాధ పెట్టడం కానీ, మీ యొక్క ప్రవర్తన ద్వారా వారికి మనశ్శాంతి లేకుండా చేయడం కానీ చేయకూడదు. వారు చెప్పిన మాటను వింటూ వారికి విధేయులుగా మనం ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. అటువంటి ధన్యతని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి మీరు మాకు గొప్ప సమయాన్ని అనుగ్రహిస్తున్నారు. మీకు వందనాలు. ప్రతిరోజు మీ యొక్క వాక్యం ద్వారా మాలో ధైర్యాన్ని నింపుతున్నారు తండ్రి. ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఈ లోకంలో మేము ఏ విధంగా పవిత్రంగా ఉండాలి అన్న విషయాల మీద మేము అధ్యయనం చేయుచుండగా మీ యొక్క ఆత్మని మా మీద కుమ్మరిస్తున్నందుకు మీకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి కూడా మీరు విడుదల అనుగ్రహించండి. మీ కృప కనికర సమాధానాలతో నింపి కాపాడి రక్షించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. మీ బిడ్డలు ఎలాంటి కోరికలతో, ఎలాంటి అవసరతలతో బాధపడుతున్నారో వారి జీవితంలో లేకుండా తండ్రి, మీకు మొర్ర పెట్టుకుంటే, మీకు చెప్పుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి, అవి మాకు అనుగ్రహించబడతాయి, మేము ఆశీర్వదించబడతాము అని ఎంతమంది బిడ్డలు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృపతో, మీ దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. మీ మెండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని, మా ప్రార్థనలో మళ్ళీ తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.